మే 13 కోట్లు ఉన్నాయని మీకు తెలిసింటది. ఎంపీకి ఓట్లు ఉన్నాయి. సరే, ఇప్పుడు పోయిన అప్పుడేమో ఓట్లు వేసిండ్రు, అయిపోయా. 2500 రాలేదు, 4000 పెన్షన్ రాలేదు, రైతు బంధు రాలేదు. ఆ?
మోడీ పైసలు రాలే.
మోడీ పైసలు రాలే, ఎవరి పైసలు రాలే. ఇక అనవసరంగా ఓటు వేసిండ్రు అప్పుడు. ఇప్పుడు ప్రవీణ్ సార్ కనుక ఓటు వేస్తే, ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఉండే, డీజీపీగా ఉండి ఈసారి మన అలంపూర్ ఆయన మన బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు, కారు గుర్తు తరఫున. ఈయన ఉద్యోగం వదిలేసుకొని వచ్చి మన రెసిడెన్షియల్ స్కూళ్ళలో మన పిల్లలు చాలా మంది చదువుతున్నారు కదా, చదువుతున్నారా? ఆ? గురుకుల పాఠశాలల
ఇద్దరున్నారు నా పిల్లలు.
ఈసారి ఆ స్కూల్ అన్ని స్టార్ట్ చేసి చదివించింది ఈసారి. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అమ్మ, మళ్ళా కనుక మనం మోసపోయి వాళ్ళకి కనుక ఓటేస్తే మనకి ఏం రాదు. మీకు 2500 రావు, మీకు రెండు ఏమి రావు.
వస్తుంది. చిప్ప కూడా రాదు.
ఆ? కాబట్టి మీకు 2000 పెన్షన్, 4000 కూడా రాదు.
గెలిచిన వాళ్ళు అన్ని.